Welcome to RR99 NEWS. Mancherial జిల్లా బెల్లంపల్లి మండలంలోని కన్నాల గ్రామ పంచాయతీలో గల స్థానిక ఆర్పీ గార్డెన్లో తైక్వాండో రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలు ముగిశాయి. రాష్ట్ర స్థాయి పోటీల్లో గెలుపొందిన క్రీడాకారులకు బెల్లంపల్లి ఆర్డీఓ హరికృష్ణ, మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా హాజరై విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా తైక్వాండో అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి వెంకటస్వామి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ పోటీలకు రాష్ట్రంలోని 33 జిల్లాల నుండి వివిధ విభాగాలకు చెందిన సుమారు 742 మంది క్రీడాకారులు, అదేవిధంగా 100 మంది కోచ్లు ఈ క్రీడా పోటీల్లో పాల్గొన్నారు. రెండవ రోజు క్రీడాకారులు తుది పోటీల్లో వీరోచితంగా తలపడ్డారు. క్రీడా పోటీలకు హాజరైన క్రీడాకారులకు, కోచ్లకు, అధికారులకు జిల్లా తైక్వాండో అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉచిత భోజన వసతి సౌకర్యాలు కల్పించారు. ఈ పోటీలో 52 మంది బంగారు పతకాలు, 52 మంది వెండి పతకాలు, 52 మంది కాంస్య పతకాలు సాధించినట్లు అసోసియేషన్ సభ్యులు తెలిపారు. కాగా అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన 26 మంది బాలికలు, 26 మంది బాలురు ఈ నెల 27 నుండి 31 వరకు జార్ఖండ్లో జరిగే జాతీయ స్థాయి తైక్వాండో పోటీలలో పాల్గొంటారని జిల్లా అసోసియేషన్ సభ్యులు తెలిపారు.
Dhanashree, Anvisri, medal, Team Pumse, Dhanashree, Anvisri, Aradhya Bhirani, Utkarsh, Sagar, Pradyut, Utkarsh, Sagar, Suryateja, Ritvik, bronze medal, Utkarsh, Suryateja, bronze medal, Saranya, Shreyas, K, gold, Utkarsh, Sagar, Varshith, Sai, Tanay Raj.